కర్కాటక రాశి వారు ఈరోజు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. అందరితో స్నేహభావంతో ముందుకు సాగుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండడం ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనే సమయంగా చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తద్వారా అలసటకి గురయ్యే సమయం. ఖర్చులు అధికంగా చేస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. మీకు రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయం. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు, బంధువులతో సమయాన్ని గడుపుతారు. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.